గతంలో జరుగుతున్నట్టు అంటే గతంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతిపై, అట్లాగే నేను చేస్తున్నటువంటి కళాశాల ప్రిన్సిపాల్ చేస్తున్నటువంటి అవినీతిపై, అట్లాగే అతను గతంలో మత ప్రచారం చేసి అట్లాగే వెట్టి చాకరీ ఏ రకంగా అందరితోటి వెట్టి చాకరీ చేయిస్తున్నా చెప్పేసి నేను ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారికి అట్లాగే జేడీ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడున్నటువంటి అవినీతి ప్రిన్సిపాల్, అవినీతి పరుడైనటువంటి ప్రిన్సిపాల్ పూర్తి స్థాయిలో అవినీతి చేస్తున్నాడని నన్ను బయట పెడుతుండు, నా అవినీతిని మొత్తం ఆధారాలతోటి బయట పెడుతుండని కక్ష సాధింపులో భాగంగా నేను ఒక గెస్ట్ లెక్చరర్గా పనిచేస్తున్నా. అంటే అవర్లీ బేసిస్, అంటే ఆ పీరియడ్లో గంటలో గంటకి మూడు వందల తొంభై చొప్పున ప్రభుత్వం ఇస్తుంది. దానికి అనుగుణంగానే ఎన్ని గంటలు నాకు ఎన్ని పీరియడ్స్ అలాట్ చేస్తే అన్ని పీరియడ్లు మాత్రమే నాకు రెమ్యునరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ అవినీతి పరుడైనటువంటి ప్రిన్సిపాల్ తన అవినీతిని బయట పెడుతున్నా అని చెప్పేసి నాలుగు గంటలు కళాశాలలో నాలుగు పీరియడ్లు ఉంటే నాలుగు పీరియడ్లు నువ్వు ఎట్లా చెప్తావు, నువ్వు నేను ఇవ్వను, కేవలం మూడు పీరియడ్లకే ఇస్తాను, ఆరు గంటలు నా కాలేజీలో ఉండట్లేదు అని చెప్పేసి నా యొక్క రెమ్యునరేషన్ అనేది కట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆరు గంటలు ఉండాలని చెప్పేసి ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్లో ఎక్కడ కూడా లేదు. కానీ ఈ అవినీతి ప్రిన్సిపాల్, అవినీతి పరుడైనటువంటి ప్రిన్సిపాల్, మత ప్రచారకుడైనటువంటి ప్రిన్సిపాల్, వెట్టి చాకరీ చేయించుకునేటువంటి ప్రిన్సిపాల్ మాత్రం నాకు ఖచ్చితంగా ఆరు గంటలు ఉండాలి అని చెప్పేసి ఆయన వెట్టి చాకరీ చేయించుకునే విధంగా, వేధించే విధంగా చేసి నా ఈరోజు నా యొక్క వేతనాన్ని అనే దాన్ని కట్ చేయడం జరిగింది. అయితే ఈ వేతనాన్ని కట్ చేయడం ద్వారా నేనేం బాధపడట్లేదు. ఆ అవినీతి అవినీతి పరుడైనటువంటి ప్రిన్సిపాల్కు నేను భయపడేటువంటి ప్రసక్తి కూడా లేదు. ఇక్కడ ఏంటంటే దీనివల్ల ఈరోజు నాకు రెమ్యునరేషన్ కట్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి గెస్ట్ లెక్చరర్లందరికీ కూడా ఒక న్యాయం జరగబోతా ఉంది. ఏ రకంగా అంటే ఈరోజు మూడు గంటలు ఉంటే మూడు గంటలకు మాత్రమే రెమ్యునరేషన్ ఇస్తామని చెప్పేసి ఈ అవినీతి పరుడైనటువంటి ప్రిన్సిపాల్ కట్ చేసిండు కాబట్టి నాకు రెమ్యునరేషన్, రేపు ఆరు గంటలు మేము కాలేజీలో ఉంటాం కాబట్టి ఆరు గంటల రెమ్యునరేషన్ కూడా ఆ అటువంటి అవినీతి పరుడు ఫుల్ జీతం ఇవ్వాల్సిన బాధ్యత ఆ అవినీతి పరుడుకు ఉంటుంది. అట్లాగే కమిషనర్ గారికి కూడా ఆ బాధ్యత ఉంటుంది. ఆరు గంటలు మేము కళాశాలలో పనిచేసినప్పుడు రెగ్యులర్ లెక్చరర్స్ లాగానే, అదేవిధంగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ లాగానే మాకు కూడా ఆరు గంటలకు సంబంధించినటువంటి వేతనాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మరి ప్రభుత్వానికి ఉంటుంది, అట్లాగే కమిషనర్ గారికి ఉంటుంది, ఇట్లాంటి అవినీతి పరుడైనటువంటి ప్రిన్సిపాల్కి కూడా ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ఏదైతే నా రెమ్యునరేషన్ కట్ చేసిరో ఆ అవినీతి పరుడైనటువంటి ప్రిన్సిపాల్ ఈయన ఒక రకంగా గెస్ట్ వ్యవస్థకు న్యాయం చేస్తా న్యాయం చేసే విధంగా నిర్ణయం తీసుకున్నాడేమో అనే పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఇతనిపై ఏదైతే మూడు గంటలే ఉన్నాడు కాబట్టి నాలుగు ఆరు గంటలు లేడు కాబట్టి హాఫ్ హాఫ్ పే హెచ్పి అని పడుతుండే, హాఫ్ ప్రజెంట్ అని, అంటే హాఫ్ పేకి నేను రికమెండ్ చేస్తా అని చెప్పేసి నాకు కేవలం త్రీ అవర్స్కి అంటే మూడు పీరియడ్లకు మాత్రమే నాకు రెమ్యునరేషన్ ఇవ్వడం జరిగింది. మరి దీనివల్ల రేపు మేము ఫుల్ ఫుల్ ఉంటాం, అంటే సిక్స్ అవర్స్ ఉంటాం. సో మాకు ఫుల్ ప్రజెంట్ కాబట్టి సిక్స్ అవర్స్ రెమ్యునరేషన్ ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టుని ఆశ్రయించబోతా ఉన్నా. అట్లాగే ఉన్నత విద్యాశాఖ కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఏదైతే ప్రొసీడింగ్ ఉందో ఆ ప్రొసీడింగ్ని పట్టించు కేవలం తన అవినీతిని, తన లంచ, తాను వెట్టి చాకరీ చేస్తూ మత ప్రచారం చేస్తుండు అని బయట పెట్టినటువంటి ఆధారాలతో బయట పెట్టినందుకు నాకు ఏదైతే రెమ్యునరేషన్ కట్ చేసిండో ఆ అవినీతికర అవినీతి పరుడైనటువంటి మాజీ ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఉన్నత న్యాయస్థానంలో, అట్లాగే కోఆర్డినేటర్ కావచ్చు, దానికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ రెమ్యునరేషన్ ఇవ్వాల్సి ఇవ్వాలని చెప్పేసి ఆ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన కూడా, అట్లాగే కమిషనర్ గారిపై రే అంటే తెలంగాణ ఉన్నత న్యాయస్థానంలో కేసు వేయబోతా ఉన్నా. ఎందుకంటే ఇది ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గెస్ట్ లెక్చరర్స్కి న్యాయం జరగాలని చెప్పేసి ప్రధానంగా నేను ఈ నిర్ణయం తీసుకోబోతున్నా మిత్రులారా. జై భీమ్.